Peddapalli జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండాల గుట్ట నుంచి అక్రమంగా మట్టి తరలింపును అడ్డుకోవాలని, కబ్జాకు గురవుతున్న భూమిని కాపాడాలంటూ గ్రామస్తులు తహసీల్దార్ ఎండి వకీల్ కలిసి ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 595 పాండవుల గుట్ట ప్రభుత్వ భూమిని కొందరు వ్యక్తులు ఎలాంటి పర్మిషన్ లేకుండా మట్టిని తరలిస్తున్నారని, కొందరు వ్యక్తులు పాండాల గుట్ట భూమిని కబ్జా చేస్తున్నారని వెంటనే స్పందించి అక్రమ మట్టి తరలింపు అడ్డుకొని కబ్జాకు గురవుతున్న భూమిని సర్వే జరిపించి ప్రభుత్వ భూమిని కాపాడాలని వారు కోరారు.
గౌరవ తహసీల్దార్ గారికి 597 సర్వే నెంబర్ పాండల గుట్టను అక్రమంగా మట్టి తరలిస్తున్నారని దాన్ని ఆపాలని, ఆ సర్వే నెంబర్లో ఉన్న భూమిని కబ్జా కాకుండా దాన్ని పరిరక్షించాలని ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారు కూడా ఖచ్చితంగా 2-3 రోజుల దాన్ని మొత్తం రెంచి కొట్టి కబ్జా గురికాకుండా చూసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కబ్జా కానివ్వమని ఎంఆర్ఓ గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
కాలువ శ్రీరాంపూర్ గ్రామంలోని సర్వే నంబర్ 597 పాండవులగుట్ట ప్రభుత్వ భూమిని అన్యాక్రాంతం జరుగుతుంది. అక్రమంగా మట్టి తరలిస్తూ భూమికి కబ్జా గురవుతుందన్న ఉద్దేశంతో గ్రామ ప్రజలు, రైతులు, అదేవిధంగా తదితరులు రైతులు ఇక్కడికి వచ్చి ఇలా అందరి సమక్షంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూమి ముందు తరాల వారికి కూడా మనం కాపాడవలసిన బాధ్యత ఉందని, అందుకోసమే ఇలా పొరుగు ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమకు గురైతే రేపు రాబోయే తరాలకు ఏం సూచించలేమని, ఇప్పటికే పశువులకు కానీ దేనికి కానీ సౌలభ్యం లేకుండా అంతా ఇప్పటికే పెద్ద మొత్తంలో అక్రమం గురైంది కాబట్టి.